బడ్జెట్ ఉంటే ఆయన కేటాయించింది కేవలం 30,000 కోట్లు. అందులో కూడా 40% మళ్ళీ వాళ్ళ అవినీతికి చేరిపోయినటువంటి పరిస్థితి. అంటే ఎవరి ప్రాధాన్యత ఎట్లా ఇరిగేషన్ మీద ఉందనేది అదొక ఎగ్జాంపుల్ గా మీ అందరికీ కూడా చెప్తూ ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈరోజు మా మీద కూడా చాలా సవాళ్లు ఉన్నాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి సవాళ్లను ఎదుర్కోవడంలో, ఎందుకంటే ఆయన కూడా చాలా క్రైసిస్ మేనేజ్మెంట్ లో ఆయన బాగా హ్యాండిల్ చేయగలిగేటువంటి వ్యక్తి కాబట్టి, మరి ఇటువంటి ఇరిగేషన్ శాఖ ఏదైతే ఇప్పుడు క్లిష్టతరమైనటువంటి సమయం ఏదైతే ఉందో, ఒక సమర్థవంతుడైనటువంటి ముఖ్యమంత్రి, ఒక పరిపాలనా దక్షత ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మేమందరం కూడా ఆయన యొక్క సహాయ సహకారాలతోటి వీటి మళ్ళీ ఇరిగేషన్ గాడిలో పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉన్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, అందులో కూడా ప్రత్యేకించి ఏదైతే పోలవరం ప్రాజెక్టు, ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి శక్తి ఒక్క పోలవరం ప్రాజెక్టుకు మాత్రమే ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి ఈ యొక్క 13 జిల్లాల నవ్యాంధ్రప్రదేశ్ ని మళ్లీ సస్యశ్యామలం చేయాలంటే పోలవరమే దానికి మార్గమనేటువంటి ఆలోచనతో ఆ రోజు 14, 19లో 5 సంవత్సరాలు పోలవరాన్ని ప్రతి సోమవారాన్ని పోలవరంగా మార్చుకుని ఆయన పరిగెట్టించి 72% పనులు పూర్తి చేసినటువంటి పరిస్థితి మరి మనందరం కూడా చూసినటువంటి స్థితి. మరి దురదృష్టం ఈవేళ 2019లో ప్రభుత్వం మారిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టుని మిగిలినటువంటి పనులు చేయడం మాట అటుంచి చేసినటువంటి పనులను కూడా విధ్వంసం చేసి మళ్ళీ వెనక్కి 20 సంవత్సరాలు వెనక్కి పోలవరాన్ని నెట్టేసినటువంటి పాపం ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి. మొన్న చంద్రబాబు నాయుడు గారు పోలవరం క్షేత్ర పర్యటన, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి 5 రోజుల్లోనే పోలవరాన్ని సందర్శించారంటే ఆయన ప్రాధాన్యత ఏంటనేది మనందరికీ అర్థమవుతుంది. ఆయన ఆ పోలవరాన్ని సందర్శించినప్పుడు చాలా క్లియర్గా మరి ఆయన చూడడం జరిగింది, మేము కూడా చూడడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి ఆ యొక్క పోలవరం ఏ రకంగా విధ్వంసం అంటే అక్కడ భౌగోళిక పరిస్థితులు కూడా మారిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే ఈవేళ కూడా చూస్తాం, ఈవేళ వాళ్ళ అవినీతి పత్రిక ఒకటి ఉంది, అది అబద్ధాలతోటి అసత్యాలతోటి కూడా ప్రచారం చేసేటువంటి పత్రిక, వాళ్ళ సాక్షి పత్రిక, వాళ్ళు ఏదైతే వైఎస్ఆర్సీపీ కరపత్రిక.
చేసినటువంటి పాపాలను కూడా, అంటే ప్రజలు ఘోరంగా బుద్ధి చెప్పినా కూడా చేసినటువంటి తప్పుల్ని సరి చేసుకోకుండా మళ్ళీ అబద్ధాల్ని, అసత్యాల్ని పదే పదే చెప్పాలి అనేటువంటి ఆలోచనతోటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టుగా వాళ్ళ అసత్య పత్రిక ద్వారా మనకి ఈవేళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. చాలా క్లియర్గా ఇవాళ అడుగుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు, 2019లో మీరు అధికారం చేపట్టిన తర్వాత అక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీల్ని మీరు రద్దు చేశారా లేదా?